ఇంత transformation like twenty nine years of జర్నీలో ఎంతో మందికి ధ్యాన ప్రచారం చేశారు అండ్ ఎన్నో డిఫరెంట్ కల్చర్ వాళ్ళకి right from South India to North India to U S ధ్యాన ప్రచారం చేశారు. ఈ ధ్యాన ప్రచారంలో మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏంటి సార్?
స్ట్రగుల్స్ చాలానే ఉన్నాయి. మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళినప్పుడు నువ్వు చాలా పిల్లోడు, నువ్వెవడు చెప్పడానికి అని చొక్కాలు పట్టుకున్న రోజులు ఉన్నాయి. మేము పెద్దవాళ్ళం అనే రోజులు ఉన్నాయి. అవి ఇనీషియల్ స్ట్రగుల్స్ మాత్రమే. కొత్తగా కొత్త ఒక వింత కదా, మనం ఎక్కడికి వెళ్ళినా మొదట్లో కొత్తగా అనిపిస్తాం వాళ్ళకి. అందులో ఏజు ఇవన్నీ ఇబ్బందిగా ఉండేవి మొదట్లో. ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్లో నన్ను మహబూబ్నగర్ డిస్టిక్ ఇన్ఛార్జ్ చేశారు. ఒక త్రీ ఫోర్ మంత్స్ బాగా స్ట్రగుల్ అవ్వడం. ఆ తర్వాత మొత్తం more than family members, family members కంటే కూడా ఎక్కువ అయ్యారు. ఎక్కువగా ఇప్పటికీ almost twenty five years I think I remember Mahabubnagar డిస్టిక్తో నాకున్న బంధం ఇప్పటికీ వాళ్ళు మోర్ దాన్ ఫ్యామిలీ మెంబర్స్గా ఉన్నారు. అలాగే మొదట్లో పూనాకి వెళ్ళినప్పుడు మీది వేరే స్టేట్, మాది వేరే స్టేట్, మీరెవరో మేమెవరో అన్న రోజులు ఉన్నాయి అక్కడ. ఆ తర్వాత మళ్ళీ ఒక మూడు నెలలకు ఆరు నెలలకు మళ్ళీ మామూలు. ఒక అమెరికాలో మాత్రమే అడుగుపెట్టిన రోజు నుంచే మనకు ఘన స్వాగతం లభించింది. ఎందుకంటే that is దానికి ఒకటే రీజన్, పిఎంసి. పిఎంసిలో మన వీడియోస్ రావడం, మన గురించి మనం వెళ్ళక ముందే అందరికీ తెలియడం, వాళ్ళు అడుగుపెట్టిన రోజే ఏదో ఒక రకంగా మన గురించి తెలుసుకోవడం, వాళ్ళు ఇన్వైట్ చేయడం, ఇంటికి తీసుకెళ్ళడం, అన్ని ప్రోగ్రామ్స్ తిప్పడం, అన్ని స్టేట్స్ తిప్పడం. సో ఈ అప్పుడు ఏం టెక్నాలజీ లేదు, మనం ఎవరమో తెలియదు, మనం ఏంటో తెలియదు, మన గురించి అసలుకే అర్థమయ్యే పరిస్థితి లేదు. ఇప్పుడు టెక్నాలజీ పెరగడం వల్ల ఈవెన్ దుబాయ్కి మనం వెళ్తే చాలా ఈజీగా ఉంది రిసీవింగ్. చాలా అసలు I felt very happy. ఎందుకంటే ఆల్రెడీ ఎంతో కొంత మన గురించి అవగాహన వచ్చేసి ఉంది. సో ఇనీషియల్గా ధ్యానం అంటేనే అవగాహన లేని ప్రపంచం. ఇప్పుడు ధ్యానమే కాదు, మనం ఎవరు, మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన అండర్స్టాండింగ్ ఏంటి, మన నాలెడ్జ్ ఏంటో కూడా ఆల్రెడీ వీడియోస్ ద్వారానో, మ్యాగజైన్స్ ద్వారానో, బుక్స్ ద్వారా, ఎస్పెషల్లీ నేను బుక్స్ రాయడం వల్ల బుక్స్ ద్వారానో అవతల వాళ్ళకి తెలియడం తెలియడం చాలా <clears throat> ఈజీగా ఉంది ధ్యాన ప్రచారం విషయానికి. తర్వాత ఎన్నో ఆశ్రమాల్లో వర్క్ చేయడం జరిగింది. ఈవెన్ పిరమిడ్ వాళ్ళ ఇనిషియల్ డేస్లో వర్క్ చేయడం జరిగింది, జగన్నాథ్ గట్టులో వర్క్ చేయడం జరిగింది. అక్కడ కొన్ని challenges, I don't say that they are problems, they are challenges. Whenever we take any new task, కొత్త పని మనం తీసుకున్నప్పుడు కొత్త కొత్త వ్యక్తులు ఆర్ కొత్త కొత్త పనులు చేయాల్సి వస్తుంది. అవి ఇనీషియల్గా కొన్ని ఇబ్బందులు పెట్టినా ఆ తర్వాత యూనివర్స్ యొక్క కోఆపరేషన్ వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా, హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా అన్నీ చేసుకోవాలి. ఓంకారేశ్వర పిరమిడ్, ఈవెన్ కడ్తాల్లో కొద్ది రోజులు ఉన్నాను ట్రస్టీగా.
Okay, so ఈ జర్నీలో అంటే ధ్యానం ప్రచారం చేస్తూ కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ ఎదుగుదల కూడా వాళ్ళకు ఉంటది. సో మీ సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి సార్ ఈ ట్వంటీ నైన్ ఇయర్స్ ఆఫ్ జర్నీలో? సో మీలో మీరు every step, every phase of you ఎలా మిమ్మల్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకున్నారు and how did you upgrade yourself through learnings?
ఇక్కడ రెండు ఉన్నాయి మనకి దారులు. ఒకటి పత్రి సారు, మూడు ఉన్నాయి. ఒకటి పత్రి సారు, రెండు books, sir recommended books, Patriji recommended books. మూడోది వర్క్స్. మీరు ఇందాకన్నారు వర్క్స్ చేసేటప్పుడు, ధ్యాన ప్రచారం చేసేటప్పుడు మనకు వచ్చే అనుభవాలు. సార్ పర్సనల్గా ట్రైనప్ చేయడం ఒకటి, అహంకారాన్ని దెబ్బ కొట్టడము, ఆర్ మాట్లాడే విధానాన్ని సరిదిద్దడము. మనము తెలుసో తెలియక రాంగ్గా మాట్లాడుతాం, సరికాని మాటలు మాట్లాడుతాం, వాటిని వెంటనే ఖండించి నిక్కచ్చిగా సారు మార్చేసేవారు. ఆర్ కొన్ని పనులు నెగ్లెక్ట్ చేసేటప్పుడు తెలుసో తెలియక నెగ్లెక్ట్ చేస్తాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి మా కర్నూలులో అప్పటికి ఇంకా కొత్త ninety seven ninety eight I think, sir ఎలా ట్రైనప్ చేస్తాడు అన్నారు. స్టేజ్ మీద అందరూ ఆ బుక్ స్టాల్ ఉంది, బుక్ స్టాల్లో వెళ్ళి అందరూ బుక్స్ చూడండి, అట్లీస్ట్ కొనకపోతే కనీసం ఇండెక్స్ చూసి ఓపెన్ చేసి చదవండి, అన్ని బుక్స్ చూడండి అని అనౌన్స్ చేశాడు. చెప్పాడు. ఓహో సార్ చెప్తే ఏదైనా సరే చేయాలి కదా. స్ట్రైట్గా బుక్ స్టాల్ దగ్గరికి వెళ్ళి సాయి కుమార్ రెడ్డి గారు అప్పుడు బుక్ స్టాల్ పెడితే అన్ని ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాను. చేసి కొట్టాడు సార్ వెనకాల నుంచి పత్రి సార్, మీరు చెప్పిందే కదా నేను చేస్తున్నది అంటే, అరే నీకు కాదు చెప్పింది అది, నువ్వు అప్పుడు ఆల్రెడీ సీనియర్, కొత్త వాళ్ళకి నువ్వు ఆల్రెడీ కొత్త వాళ్ళు చాలా మంది వచ్చావు, వాళ్ళకి నువ్వు సర్వీస్ చేయాలి. ఆ ఆ వంటల దగ్గర లేకుంటే ఆ బోగులతో పని ఎవడు చేస్తాడు, ఆ టాయిలెట్ కన్నా ఎవడు చేస్తాడు, ఆ చైర్లు ఎవడు వేస్తాడు, నీ పుస్తకాలు చదువుకుంటూ కూర్చో, నీ పని ఇది కాదు. మనం ఏమనుకుంటా స్టేజ్ మీద చెప్పాడు కదా, చక్కగా పోయి చేయాలి. ఈ క్షణంలో ఏది మోర్ ఇంపార్టెంట్, ఈ క్షణంలో మన బాధ్యత ఏమిటి? స్టేజ్ మీద స్పీచ్ ఇవ్వడమే గొప్ప కాదు, పుస్తకాలు చదవడమే గొప్ప కాదు. ఏ పనైనా సరే చిన్న పని పెద్ద పని తేడా లేకుండా మనం అన్నం వడ్డిస్తేనే గొప్ప అనుకుంటాం కదా, అట్లా కాదు. టాయిలెట్లు కడిగే పని దగ్గర నుంచి, పాత్రలు తోమే పని దగ్గర నుంచి, బండలు తుడిచే పని దగ్గర నుంచి, దుమ్ము ఎత్తేసే పని దగ్గర నుంచి, చీరలు వేసే పని దగ్గర నుంచి, ప్రతి పనిని ఒకే భావనలో ఒకే భావనతో చూసి, అంతకుముందు మన ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్తో వచ్చాం కదా, ఇవన్నీ ఏంటి, నేను చేయడం ఏంది, నా లెవెల్ ఏంది, నేను అసలు చేస్తే నా లెవెల్ తగిన పనులు చేయాలి, మైక్లో మాట్లాడుతుంటే అందరు వినాలి, అది గొప్ప వైట్ కాలర్ జాబ్ అని అనుకునేవాడు. అవన్నీ కాదు, ధ్యానం కోసం చేసే ఏ పనైనా సరే ఇంపార్టెంటే. ఆ రోజుకి ఆ క్షణానికి ఏ పని చేయాలో ఆ పని ఇంపార్టెంట్, అది చేయాలి. మాట్లాడాల్సి వచ్చినప్పుడు మాట్లాడాలి, చదవాల్సి వచ్చినప్పుడు చదవగలిగినప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు చదవాలి, అవసరమైతే ఏ పనైనా చేయాలి అన్నది సార్ దగ్గర పర్సనల్గా సార్ యొక్క ట్రైనింగ్ ద్వారా నేర్చుకున్నాను. సో పని అన్నది సార్కి అన్నిటికంటే ముఖ్యమైన ఇంపార్టెంట్ టాస్క్, సార్ చెప్పిన ఇంపార్టెంట్ విషయం. రెండోది బుక్స్. బుక్స్ సార్ చెప్పిన బుక్స్ చదవడం, దాంట్లో నుంచి నేను మిస్ అయిన పాయింట్ ఏంటి. బుక్స్ చదవడం అంటే ఇంకొకరి క్లాస్ చెప్పడం కోసం కాదు, నేను నన్ను నేను మార్చుకోవడం కోసం బుక్స్ వచ్చాయి. ఆ సార్ కూడా ఏదో కాన్సెప్ట్స్ చెప్పారు, చాలా కాన్సెప్ట్స్ చెప్పారు. అవన్నీ ఇంకెవరో మన ఇక్కడ వినేసి వాళ్ళే వేసి అప్పచెప్పి ఇంకొకరు చెప్పడం కాదు. Self transformation is not about speaking good words. గొప్ప గొప్ప విషయాలు మాట్లాడడం సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కాదు, పాటించడం. నేను ఏదైనా ఇంకా మిస్ అయ్యానా, నన్ను నేను ఇంకా ఏదైనా తెలుసుకోవాల్సి ఉందా, ఓకే సార్ ఈ పాయింట్ చెప్పాడు, ఇది నేను నిజంగా పాటిస్తున్నానా, పాటిస్తున్నాను అనుకుంటున్నానా, తెలియకుండా అనుకుంటూ జీవిస్తూ ఉంటా. ఈ పుస్తకం చదివాను సార్ చెప్పింది, ఉదాహరణకి సేతు పుస్తకం చదివాను, నేను పాటిస్తున్నాను అందులో విషయాలు, ఆర్ పాటిస్తున్నాను అనుకుంటున్నాను. ఓషో పుస్తకం చదివాను, ఓషో అంతా ఆనందం అని చెప్తారు ఎక్కువ శాతం, చాలా విషయాలు చెప్పిండొచ్చు. అందులో primary thing celebration of life. Are we really celebrating our life, or are we ప్రతిదానికి బాధపడుతున్నాము? బుద్ధత్వం అంటే అసలు ఆనందంతో మొదలవుతుంది, ఆధ్యాత్మికత అంటే ఆనందంతో మొదలవుతుంది. ఆనందం లేకుండా ధ్యానంలో ఉన్నామంటే ఎలా? ఆనందం లేకుండా ఆధ్యాత్మికంలో ఉన్నామంటే ఎలా? బుద్ధుడు మతం అసలు లైఫ్ స్టార్ట్ చేసింది అక్కడి నుంచి. ప్రతిసారి బుద్ధ శిష్యుడు, బుద్ధుడు శిష్యుడు. మనం బుద్ధుడికి ప్రైమరీ వాల్యూ ఇస్తాం. సో నిజంగా మనం అంతవరకు ఆనందంగా ఉన్నాం. ఆనందం లేకపోవడానికి కారణం ఇంకెవరో, వీడి వల్ల నేను ఆనందంగా లేను, wrong concept. You create your own reality. ప్రతి దానికి మనమే సృష్టికర్తలము, తెలిసి కానీ తెలియక కానీ మనమే సృష్టించుకున్నాం. Out of our own thoughts, by choosing our thoughts. మన ఆలోచనలు మనం పికప్ చేసుకోవడం ద్వారా, మన మాటలు మనం పికప్ చేసుకోవడం ద్వారా, ఆర్ మన చేతల్ని మనం పికప్ చేసుకోవడం ద్వారా. సరికానివి పికప్ చేసుకుంటే సరికాని సిచ్యువేషన్స్ వచ్చాయి, దానికి బాధ్యతలు మనమే. ఇతరులు కోఆపరేట్ చేశారు అంతవరకు మాత్రమే.
ఈరోజు ఇక్కడ అందరూ కోఆపరేట్ చేసి వచ్చారు ప్రోగ్రామ్కి. నేను చాయిస్ తీసుకోకుండా ఉంటే మీరు ఎంత పిలిచినా నేను రాలేను, రాను కదా. మీరు పిలిచారు, అది మీరు నాకు కోఆపరేట్ చేశారు, నేను రావాలని నిర్ణయించుకున్నాను. సో ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఏర్పడింది. అలాగే లైఫ్లో ఏ సిచ్యువేషన్ అయినా సరే దానికి సంపూర్ణ బాధ్యత మనమే, అది బాధ్యత మనదే. అది ఆనందమైనా, నచ్చినా నచ్చకపోయినా, ఇష్టమైనా కష్టమైనా, అర్థమైనా అర్థం కాకపోయినా సంపూర్తి బాధ్యత మనదే. మనమే దాన్ని సృష్టించుకున్న వాళ్ళము. మనకి నచ్చిన వాటిని మాత్రం ఆ మనదే అంటాం, మనకి నచ్చకపోతే ఇంకెవరిదో అంటాం. అలా కాకుండా ఏదైనా సరే I have created my reality. నేను ఈ వాస్తవాన్ని నాకు నేనే సృష్టించుకున్నాను, ఇప్పుడు మార్చుకోవాల్సింది కూడా నేనే, నన్ను నేనే అన్న విషయాలు చాలా క్లియర్గా సారు సార్ దగ్గర ఆ సార్ దగ్గర పుస్తకాల ద్వారా నేర్చుకోవడం, అవన్నీ ఈ వర్క్స్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ. ఇందాక నాకు ఒక ఊరికి వెళ్తే అక్కడ వాళ్ళు ఎవరో ఇబ్బంది పెట్టేవారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు కాదు, నాలో ఇంకా ఏదైనా మార్చుకోవాల్సి ఉందా, ఆ నేను ఇక్కడి నుంచి ఇంకెక్కడికైనా వెళ్ళాలా, ఇంకేమైనా చేయాలా. సో బ్లేమింగ్ గేమ్ అనే దాంట్లో నుంచి కన్స్ట్రక్టివ్ అంటే మనల్ని మనం, అంటే ఆధ్యాత్మికత అంటే మన వైపు మనం చూడటం అన్న క్లారిటీ పుస్తకాల ద్వారా కావచ్చు, ముఖ్యంగా సార్ ద్వారా ఆ వర్క్స్ చేస్తున్నప్పుడు ఈ పుస్తకాల ద్వారా ఆ సార్ ద్వారా నేర్చుకున్నవన్నీ ఇంప్లిమెంట్ చేయడం, మన లైఫ్లో మనం ఇంప్లిమెంట్ చేయడం. ఇంకొకరు ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా చూడటం కాదు, నేను ఎంత ఇంప్లిమెంట్ చేస్తున్నాను. వీడు ఇంప్లిమెంట్ చేయట్లేదు, వీడు ఇంప్లిమెంట్ చేయలేదు, వాడు అలా ఉండాలి, వీడు ఇలా ఉండాలి, మన పక్కనోడు ఎలా ఉండాలి, అది కాదు ఆధ్యాత్మికత అంటే. ఆధ్యాత్మికత అంటే సార్ దగ్గర నుంచి మనం నేర్చుకున్న ఫస్ట్ డెఫినేషన్ మనల్ని మనం గోయింగ్ ఇన్సైడ్, మనల్ని మనం కాకుండా ఇంకొకరిని చూస్తున్నాం, ఇంకొకరి నుంచి మాట్లాడుతున్నాం అంటే ధ్యానం ఆర్ ఆధ్యాత్మికత అనే పేరుతో మనం తెలియకుండా రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నాం, చాలా కర్మలు కూడగట్టుకుంటూ ఉంటాం అనే విషయం అర్థమవుతూ వచ్చింది. సో మెల్లమెల్లగా ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నాం, ప్రాక్టీస్ చేస్తూ.